Breaking news చేస్తున్నాం. జూబ్లీ హిల్స్ బైపోల్ వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ నేతల ఇళ్లలో ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీలు చేశారు. మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి ఇంట్లో సోదాలు నిర్వహిస్తున్నారు. పోలీసులతో మర్రి జనార్దన్ రెడ్డి వాగ్వాదానికి దిగారు. ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీందర్ రావు ఇంట్లో కూడా తనిఖీలు జరిగాయి. కూకట్పల్లిలోని బీఎస్పీ కాలనీలో ఎమ్మెల్సీ రవీందర్ రావు నివాసం ఉంది. అయితే ఎన్నికల కోడ్ అమలు లేని ప్రాంతాల్లో కూడా సోదాలు ఎలా చేస్తారని రవీందర్ రావు ఆగ్రహం వెలగక్కారు. జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ గెలుస్తుందనే కుట్రలు చేస్తున్నారని ఆరోపణలు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నేతల నుంచి వినిపిస్తూ ఉన్నాయి. సో అక్కడ మర్రి జనార్దన్ రెడ్డి నాగర్ కర్నూల్ మాజీ ఎమ్మెల్యే, సో ప్రస్తుతం ఆయన ఇంట్లో కూడా సోదాలు జరిగాయి. ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీందర్ రావు ఇంట్లో సోదాలు జరిగాయి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో ఫ్లయింగ్ స్క్వాడ్ ఈ స్థాయిలో సోదాలు చేయడాన్ని బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వెలుగక్కుతున్నారు. బీఆర్ఎస్ నేతలు ఆందోళన చేపడుతున్నారు. సో ఒకసారి మర్రి జనార్దన్ రెడ్డి పోలీసులతో వాగ్వాదం దిగుతున్నారా? విజువల్స్ చూద్దాం.
ఏం సెక్యూరిటీ? మా నౌకరీ మేము చేస్తున్నాం.
నా ఇంట్లోకి నేను పోతా, నా ఇంట్లోకి నేను పోతున్నా.
మీరు యూనిఫామ్ గురించి ఎక్కువ మాట్లాడకండి ప్లీజ్.
నేను యూనిఫామ్ గురించి మాట్లాడలే.
యూనిఫామ్ గురించి ఇది అది అంటే చెప్పి అనొద్దు మీరు.
మీరు తప్పు. నా ఇంట్లో పోవడానికి మీకేం ప్రాబ్లం?
మీరు ఏమన్నారు?
ఇప్పుడు
ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏం జరుగుతుంది? దౌర్జన్యం ఇది మీరు చేసేది. ఇది ఈ పోలీసులకు తొత్తలు అయిపోయారు. పోలీసులకు ఓ పని చేయండి, తీసేసి కాడో కప్పుకోండి. ఇక. అది బెటర్, ఆ పని చేస్తారు ఇక. మేము గవర్నమెంట్లో ఉన్నాం సార్, ఇట్లా చేయలే. మేము గవర్నమెంట్లో ఉన్నాం, 15 ఎమ్మెల్యేగా ఉన్నాం మేము, కానీ ఇట్లా చేయలే. మరి ఇంత ఘోరమా సార్ మీరు? ఇంత ఘోరమా?
మా నౌకరీ మేము చేస్తున్నాం సార్, మమ్మల్ని అనకండి మీరు.
ఏమన్నా మిమ్మల్ని
Giving security to FST, that's it.
ఏం Security ఇస్తున్నావు?
ఏం సెక్యూరిటీ? మా నౌకరీ మేము చేస్తున్నాం.
నా ఇంట్లోకి నేను పోతా, నా ఇంట్లోకి నేను పోతున్నా.
మీరు యూనిఫామ్ గురించి ఎక్కువ మాట్లాడకండి ప్లీజ్.
నేను యూనిఫామ్ గురించి మాట్లాడలే.
యూనిఫామ్ గురించి ఇది అది అంటే చెప్పి అనొద్దు మీరు.
మీరు తప్పు. ఏం చేస్తావు?
మేమేం చేసేది ఏంటండి మీరు?
ఏం చేస్తావు చెప్పు. కొడతావా?
కొట్టేది కాదు, మేము ఇక్కడ ఉన్నాం, మేము ఇక్కడ చెప్తున్నాం బస్ అంతే.
కొడతావా?
నువ్వు యూనిఫామ్ గురించి
కొడతావా చెప్పు. కొడతావా? కొట్టు. ఈ యూనిఫామ్ గురించి మాట్లాడతావు, యూనిఫామ్ గురించి మాట్లాడు.
మాట్లాడద్దు. మేము డ్యూటీ చేస్తున్నాం. మేము మీరేమన్నా అడుగుతుంటే వాళ్ళు చెక్ చేస్తున్నారు, అడుక్కోండి మీరు ప్లీజ్ ప్లీజ్.
ఏం డ్యూటీ చేస్తున్నావు? ఏం డ్యూటీ చేస్తున్నావు చెప్పండి. మీరు ఏం డ్యూటీ చేస్తున్నారు? ఏం డ్యూటీ చేస్తున్నావు చెప్పు. ఏం భయపడతాం అనుకుంటున్నావు నువ్వు?
చలో, వెనకకెళ్ళండి, వెనకకెళ్ళండి, వెనకకెళ్ళండి,
భయపడతాం అనుకుంటున్నావు మిమ్మల్ని? ఎలా ఏం చేస్తావు చూద్దాం, సంగతి అంటే చూద్దాం.
వెనకకెళ్ళండి ప్లీజ్, వెనకకెళ్ళండి ప్లీజ్, వెనకకెళ్ళండి ప్లీజ్.
నిన్న తెలిపోవాలి ఈరోజు. ఏదో వెళ్దాం సార్.
పర్సనల్ గా మీరు మమ్మల్ని మీద వేయద్దు మీరు. మేము నౌకరీ చేస్తున్నాం, మా నౌకరీ చేస్తున్నాం.
ఏం నౌకరు చేస్తున్నావు? నౌకరు తప్పు చేస్తున్నావు మీరు, నౌకరు తప్పు చేస్తున్నారు.
మీకు రెస్పెక్ట్ గా సార్ ఇట్లా ఉంది అంటే అని చెప్పి చెప్పినాం.
మేము రెస్పెక్ట్ ఇస్తున్నాం, మేము రెస్పెక్ట్ ఇస్తున్నాం, మీరు రెస్పెక్ట్ తీసుకోవట్లేదు.
మీరు రెస్పెక్ట్ చేయాలి మాకు కూడా బస్ అంతే. ప్లీజ్ ప్లీజ్ సార్ తీసుకో, వీళ్ళందరూ తీసుకో.
ఆయన చెక్ చేసుకుంటూ నా ఇంట్లో అలవాటు లేకుండా
జనార్దన్ గారు, తనిఖీల వెనకాల ఆంతర్యం ఏందనుకోవచ్చు? జనార్దన్ గారు, జనార్దన్ రెడ్డి గారు, తనిఖీల వెనక ఆంతర్యం ఏంటి
లేదు భాయ్ సార్, చేతి పెడితే బాగుండదు.
మీరు వెళ్ళండి, బాగుండదు సార్.
అనుకోవచ్చు? తనిఖీల వెనకాల ఆంతర్యం ఏముంది అనుకోవచ్చు?
మీరు చేయి పెట్టద్దు, సమస్య లేదు.
మీరు వెళ్ళండి ప్లీజ్, ప్లీజ్ సార్.
వెళ్ళాం సార్, వెళ్ళాం. మరి కొడతావా?
ఎదిరియారు సార్, చెప్తున్నాం మీకు.
కొడతావా?
సార్ మీ ఇంట్లోకి ఎందుకు
నా ఇంట్లోకి నేను పోతున్నా కదా,
అరే ఆయన ఇంట్లో ఆయన కొనియారు బాయ్.
sir sir sir
నా ఇంట్లోకి నేను పోతున్నా, నా ఇంట్లోకి నేను పోతున్నా సార్.
sir sir
ఆయన ఇంట్లో ఆయన పోనీ.
sir.
తప్పది బై సాబ్, హమారా ఘర్ హమ్ जा रहे బలవంతంగా తీసుకోవద్దు. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. కాలు మొక్కబట్టి, కాలు మొక్కబట్టి. ఇంకేం కావాలి? రెస్పెక్ట్ ఇవ్వండి, ఇస్తామండి. ఇంతకన్నా రెస్పెక్ట్ ఏం కావాలి మీకు? ఇంతకన్నా రెస్పెక్ట్ ఏం కావాలి మీకు? ఇంతకన్నా రెస్పెక్ట్ ఏం కావాలి మీకు? ఓ భాయ్ సాబ్, ఆగు భాయ్ సాబ్. ఆగు భాయ్ సాబ్. ఆగు భాయ్ సాబ్.
వేరే వాళ్ళ ఇల్లు సార్, ఇది ఎవరి ఇల్లు ఇది?
ఆగు భాయ్ సాబ్.
ఆయన సొంత ఇల్లు ఇది. ఆయన ఇంటికి వస్తే మీరు ఆపితే ఎట్లా సార్? అదేంటి అది?
జనార్దన్ రెడ్డిని డైరెక్ట్గా తన ఇంట్లోకి తననే వెళ్ళనివ్వకుండా పోలీసులు అడ్డుకుంటున్నారని చెప్పి ఇంటి బయట నిల్చొని తన కార్యకర్తలతో నాయకులతో కలిసి జనార్దన్ రెడ్డి ఆందోళన చేపడుతున్నారు. పోలీసులతో వాగ్వాదం దిగారు. అయితే జనార్దన్ రెడ్డి ఆర్టీవీతో మాట్లాడుకొచ్చారు. జనార్దన్ రెడ్డి ఏం మాట్లాడారో చూద్దాం.
హైదరాబాద్ మాజీ ఎమ్మెల్యే జనార్దన్ రెడ్డి ఇంటి వద్ద అయితే ప్రస్తుతం ఎలక్షన్స్ కి సంబంధించిన ఒకవైపు సోదాలు జరుగుతున్నాయి. ఇప్పటికే ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్ అయితే సర్చెస్ నిర్వహించారు. మరోవైపు మనతో పాటు ఉన్నారు. ఎప్పుడు వచ్చారు అసలు? సోదాలు ఎప్పుడు జరిగాయి? ఏం దొరికాయి అసలు?
ఈ ఫస్ట్ నా ఇల్లు నియోజకవర్గం జూబ్లీహిల్స్ కాదు, ఇది కూకట్పల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇల్లు. నువ్వు కూకట్పల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇల్లు ఇది. ఉదయం 7 గంటలకు వాళ్ళ దగ్గర ఏమైనా రిటర్న్ కంప్లైంట్స్ లేవు, ఎలక్షన్ ఆఫీసర్ దగ్గర రిటర్న్ లేవు. ఇక్కడ మా వాచ్మెన్ ఉన్నాడు, వాచ్మెన్ బెదిరించి పోలీసులను తీసుకొచ్చి వాచ్మెన్ బెదిరించి తీసుకొచ్చి లాక్ చేసారు 7 గంటలకండి.
ఎన్ని గంటలకు వచ్చి
మాకు తెలిసిన వెంబడే మేము వచ్చినాం. వచ్చి మేము ఏమడిగినాం పోలీసులను, స్థానికంగా ఉన్న సిఐని అడిగినాం, సార్ మీరు చేయండి, అసలు first of all MCS rule ప్రకారంగా సెక్షన్ 170 ప్రకారంగా మీరు చెక్ చేయడానికి, జ్యుడిషియల్ దాడి చెక్ చేయడానికి మీరు పర్మిషన్ తీసుకోవాలి. ఓకే, మీకు కాంప్లైంట్స్ ఉంటాయి, కానీ లేదు మీ దగ్గర. అయినా మేమేమంటున్నామంటే మీ మీద మాకు నమ్మకం లేదు, పోలీసు వాళ్ళు మీరు అలో చేసిర్రు, మాకు నమ్మకం లేదు, ఒక కెమెరాను పెట్టండి, మీడియాకు సంబంధించిన కెమెరాను పెట్టి వాళ్ళ సమక్షంలో మీకు చెక్ చేయండి, ఏమైనా దొరికితే మాది బాధ్యత అని చెప్పిన. చివరికి దొరికింది ఏందమ్మా అంటే 2 అండర్వేర్లు దొరికినాయి, 2 బనీలు దొరికినాయమ్మా, ఒక టవల్ దొరికిందమ్మా, ఒక టవలు, 2 బనీన్లు, 2 అండర్వేర్లు దొరికినాయమ్మా. వీళ్ళు చేసింది ఏందమ్మా, 4 గంటలుగా మమ్మల్ని అలో చేయకుండా కావాలని.
భారీగా డబ్బులు ఉన్నాయంటే కూడా వాళ్ళకి సమాచారం వచ్చింది. ఎలక్షన్ కి సంబంధించింది కూడా కోట్లు కూడా డంప్ చేశారు.
నేనేమన్నా ఏం దొరికిందని చెప్పినా కదా, 2 అండర్వేర్లు, 2 బనీన్లు, ఒక టవల్ దొరికిందని చెప్పినా నేను క్లియర్గా. వాళ్ళు పంచనామాలకు రాసిస్తున్నారు కదమ్మా, ఏం దొరకలేదని రాసిస్తున్నారు కదా పంచనామాల. ఇంత హైడ్రామా చేసి నేను ఏమంటున్నానంటే కావాలని రహమత్ నగర్ డివిజన్లో మేము ప్రచారం చేస్తుంటే మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి, మా కార్యకర్తలను మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళు స్వచ్ఛందంగా డబ్బులు పంచడానికి చేస్తున్నటువంటి ప్లాన్
రవీందర్ రావు ఇంటి వద్ద మీరేం చేస్తున్నారు?
ఇది. నా ఇల్లమ్మా, ఇది నా ఇల్లు, నేను అందుకే అడుగుతున్నా, నా ఇల్లు ఇది. నా ఇంటి దగ్గర నేను ఇక్కడ రహమత్ నగర్ ఇన్ఛార్జ్ నేను. నాకు తెలిసింది, మేము వచ్చినాం. మేమేమన్నా మా నాయకుడు రవీంద్రరావు గారు ఇక్కడ వచ్చారు కాదు, నా ఇల్లు కాబట్టి రెస్ట్ తీసుకోవడానికి వస్తారు, ఇక్కడికి రెస్ట్ తీసుకోవడానికి వస్తారు కదా, ఇంట్లో చుట్టాలు రెస్ట్ తీసుకోవడానికి వచ్చారు. రెస్ట్ తీసుకోవడానికి వచ్చినంత మాత్రం రవీంద్రరావు గారు ఇల్లు అంటే ఇది నా ఇల్లు కదా, అది నేను చెప్పేది.
రైట్, ఒకవైపు జనార్దన్ రెడ్డి ఇంటి వద్ద అయితే సోదాలు జరుగుతున్నాయి, మరోవైపు రవీందర్ రావు పైన కూడా అనేక ఆరోపణలు అయితే ప్రస్తుతం వస్తున్నాయి. ఒకవైపు ఏవి కూడా దొరకలేదు, కేవలం కుట్రపూర్వకంగానే ఇదంతా కూడా చేస్తున్నారంటూ కూడా ప్రస్తుతం చెప్పుకుంటూ వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కార్యకర్తలు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు భారీగా పోలీసులు మోహరించిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఒకసారి మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు, అనేక మంది మోహరించడం ఇదంతా కూడా కుట్రపూర్వకంగా కావాలనే చేస్తున్నారంటూ కూడా ఆరోపణలు వినిపిస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. భారీగా పోలీసులతో పాటు అనేక మంది చేరుకున్నారు. మరోవైపు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలను పూర్తిగా తెలుస్తుంది. హైదరాబాద్ మాజీ ఎమ్మెల్యే
రైట్, అక్కడ పోలీసులకి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మధ్య వాగ్వాదం జరిగింది. ఒకసారి అక్కడ తోపులాట కూడా చోటు చేసుకుంది. ఆ విజువల్స్ చూద్దాం.
మా ఇల్లు ఇది, మా ఇల్లు, మా ఇంట్లో మేము పోతున్నాం,
అన్నెసెసరీగా ప్రాబ్లం అవుతుంది.
మా ఇంట్లో మేము పోతున్నాం, మా ఇంట్లో మేము పోతున్నాం. మా ఇల్లు.
రైట్, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీందర్ రావు కూడా మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడారు చూద్దాం.
నేను ఉంటున్న ఇంటిపైన కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలో ఉన్న ఇంటి మీద పోలీసు వారు పెద్ద ఎత్తున రైడ్ చేసిందనే సమాచారం తెలుసుకుని నేను రావడం జరిగింది. అప్పటికే వాచ్మెన్ను బెదిరించి వారు తాళాలు తీసి మొత్తం అన్ని రూమ్లలో కూడా సెర్చింగ్ చిందరవందర చేసి విచ్చలవిడిగా వీరు సామాన్లను కూడా బయట వేసి మరి చెక్ చేయడం జరుగుతుంది. నేను రాగానే మీకు సెర్చ్ వారెంట్ ఉందా, ఇది ఎన్నికల పరిధిలో లేదు, నేను ఒక లెజిస్లేటర్ని, నేను ఉంటున్న ఇంటికి సంబంధించి నా అనుమతి తీసుకోకుండా తాళాలు ఎట్లా తీస్తారని చెప్పని నేను చెప్పడం జరిగింది. అయినా కూడా వాళ్ళు నిర్దాక్షిణ్యంగా ఇల్లంతా కూడా సెర్చ్ చేసుకున్నారు. ఈ లోపల మా వాళ్ళందరూ తెలుసుకొని రావడం జరిగింది. ఇది ఖచ్చితంగా కుట్ర. ఈ ఇంట్లో డబ్బులు ఉన్నాయనే ఉద్దేశంతో నేను లేని సందర్భం చూసుకొని ఇంటి మీద రైడ్ చేసి దీంట్లో ఏవైనా పెట్టి కేసు బనాయించి భయాందోళన గురి చేసి అరెస్ట్ చేయాలని చేసినటువంటి కుటిల ప్రయత్నం తప్ప మరొకటి కాదు. అందుకనే దీన్ని యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండించాలి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఓటమి అంచున ఉన్న కాంగ్రెస్ చేస్తున్న దింపుడు గల్లం ఆశలు ఇవన్నీ ఈ రకమైన కుట్రలు కుతంత్రాలు నిన్నటించి భారీ ఎత్తున ఈ నియోజక
రైట్, ఇది మాజీ MLA Janardhan Reddy and MLC Takkellapalli Ravinder Rao మాట్లాడుతున్న మాటలు. సో కనీసం తమ ఇల్లు నియోజకవర్గ పరిధిలో కూడా ఎక్కడైతే బై ఎలక్షన్ జరుగుతుందో, కోడ్ అమల్లో ఉందో వాటి పరిధిలో కూడా రాదు. పక్కనే కూకట్పల్లిలో మేము ఉంటున్నాం, మా సొంత నివాసాలను ఇక్కడ ఉంటున్నాం మేము. మాకుపై ఎటువంటి సర్చ్ వారెంట్ లేకుండా, సోదాలు పెంచేందుకు పర్మిషన్ లేకుండా, మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా డైరెక్ట్గా పోలీసులు వచ్చి వాచ్మెన్లను బయటికి పంపించి ఇండ్లకి లాకులు వేసి మమ్మల్ని మా ఇంట్లోకి రానివ్వకుండా అడ్డుకొని అనవసరంగా వాళ్ళే ఏదో పట్టుకొచ్చి ఇక్కడ పెట్టేసి మా ఇంట్లో దొరికాయని చెప్పినట్టుగా క్రియేట్ చేసి మమ్మల్ని అరెస్ట్ చేయాలని చూస్తున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎలాగైనా కూడా కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందని చెప్పి అధికార పార్టీ చేస్తున్న తతంగం ఇదంతా అని చెప్పి ఇద్దరు నాయకులు ఆగ్రహం వెలుగక్కుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా ఇప్పుడు ఈ అంశం చుట్టే పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తోంది. మా ప్రతినిధి పెట్రిషియా సిద్ధంగా ఉన్నారు అక్కడి నుంచి. Patricia, so present Takkellapalli Ravinder Rao and Janardhan Reddy నివాసాల్లో తనిఖీలు జరిగాయి. సో ఏం దొరికాయి అక్కడ? ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? అది కనీసం నియోజకవర్గ పరిధిలో కూడా రాదు, ఎక్కడో దూరంగా ఉన్నటువంటి ఆ నివాసాల తనిఖీలు చేయడం వెనుక ఆంతర్యం ఏంటి? అంటే కేవలం అధికార పార్టీయే ప్రోద్బలంతోనే ఇక్కడ తనిఖీలు జరిగాయని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కానీ పోలీసుల దగ్గర ఎటువంటి సెర్చ్ వారెంట్ ఉంది? పోలీసుల అనుమానం ఏంటి?
హైదరాబాద్ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి ఇంటి వద్ద అయితే మాత్రము ఎలక్షన్ స్క్వాడ్ సోదాలు అయితే జరిగాయి. ప్రస్తుతం ఇదే ఇంటి వద్ద అయితే సోదాలు జరిగాయి. మరోవైపు కూడా ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్ కూడా ఎటువంటి నోటీసులు లేకుండా లోపలికి రావడం, మరోవైపు భారీగా డంప్ మనీ అంతా కూడా డంప్ చేసినట్టు వాళ్ళకు కంప్లైంట్ రావడం, ఇప్పటికే సెంట్రల్ డిపార్ట్మెంట్స్తో కూడా లోపలికి రావడం జరిగింది.
పెట్రిషియా, అంటే ఇక్కడ కంప్లైంట్స్ వచ్చాయా?
ఇప్పటికే చూసుకుంటే కూడా తక్కలపల్లి రవీందర్ రావు కూడా లోపలనే ఉంటున్నారు.
జనార్దన్ రెడ్డి నివాసంలో డబ్బులు ఉన్నాయనే కంప్లైంట్స్ వచ్చాయా? కంప్లైంట్స్ రావడం మూలంగానే ఈ తనిఖీలు జరిగాయా? నియోజకవర్గం బయట ఉన్నటువంటి, అంటే కోడ్ అమల్లో లేరు అక్కడ, ఈ ఫ్లయింగ్ స్క్వాడ్ ఏమున్నా జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో ఏమైనా అక్రమంగా డబ్బులు వస్తున్నాయా, అక్రమంగా డబ్బులు పంచుతున్నారా, ఇంకేదైనా విషయాలపై తనిఖీలు చేయాల్సి ఉంటుంది. ఈ ఫ్లయింగ్ స్క్వాడ్ వెళ్ళిపోయి కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఇండ్లపై ఇప్పుడు సోదాలు నిర్వహిస్తుందంటే కంప్లైంట్స్ వచ్చాయా ఎక్కడైనా?
ఎస్, నేను అదే చెప్పబోతున్నాను మనోజ్. ఒకవైపు ఏదైతే ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్కి కూడా కంప్లైంట్లు రావడం, మరోవైపు భారీగా డబ్బులంతా కూడా డంప్ చేసి ఉంటారు అంటూ కూడా ఎలక్షన్ పరిధిలో వీళ్ళందరూ డబ్బులు పంచుతున్నారంటూ కూడా భారీగా ఆరోపణలు అయితే వినిపించిన సిచ్యువేషన్. మనతో పాటు కార్యకర్తలు ఉన్నారు, మాట్లాడదాం. ఎప్పుడు వచ్చారు ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్, ఎన్ని గంటలకు వచ్చారు? ఒకవైపు వాళ్ళతో పాటు కూడా డబ్బులు ఉంటాయి అంటూ కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, ఏం చెప్తారు?
ముఖ్యమంత్రి గారు మొట్టమొదట ప్రెస్టేషన్ స్టార్ట్ అయింది, ఓడిపోతామనే భయం చుట్టుకుంది కాబట్టి ఇట్లాంటి దాడులు దౌర్జన్యాలు చేస్తూ ఉన్నాడు. ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రి అభ్యర్థి కానీ మొదటి నుంచి చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా బెదిరింపేయడం, దౌర్జన్యం చేయడం, మా నాయకుల మీద బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను, ఇక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్న నాయకులను కూడా దౌర్జన్యం చేసి కేసులు పెట్టడం, ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తారు. అందులో కూడా ఇది ఒక భాగం. ముఖ్యంగా మర్రి జనార్దన్ రెడ్డి కూకట్పల్లి నియోజకవర్గానికి వస్తుంది. ఎన్నికల జూబ్లీహిల్స్ ఎన్నికల పరిధిలోకి రాదు ఇది. ఆయన ఎన్నికల అధికారి ఎలాంటి
ఇది యాక్చువల్లీ జనార్దన్ రెడ్డి ఇండ్లు. దీంట్లో రవీందర్ రావు ఏం చేస్తున్నారు అంటే ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ, ఎవరి ఇల్లు యాక్చువల్లీ ఇది?
మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు, వరంగల్ జిల్లాకు సంబంధించిన నాయకులు, కార్యకర్తల మందరం కూడా ఎన్నికల ప్రచారానికి వచ్చినాం. ప్రజాస్వామ్యం మేమందరం వచ్చినాం. తెలంగాణలో కాంగ్రెస్ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు తిరుగుతున్నారు, మేము తిరుగుతున్నాం. ప్రజాస్వామ్యం కాబట్టి అందరం ప్రచారం చేస్తున్నాం. ఇది మర్రి జనార్దన్ ఇల్లు మేము కార్యకర్తల కోసం ఉంచినాం కూడా. ఇక్కడ నుంచి మేము ప్రచారం చేయడానికి ఉంచుకున్నాం. కానీ అక్కడ మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉండి అందులో సోదాలు చేస్తే మరి మీ కెమెరాని అలౌ చేయమని చెప్పండి. మీ మీడియా కెమెరాని పెడితే ఉన్నది తెలిసిపోతుంది, అందులో డబ్బులు దొరికితే మీ కెమెరా ముందర కనబడతాయి కదా. మరి ఎందుకు కెమెరాని అలౌ చేస్తలేరు? ఇదంతా జిమ్మికు రేవంత్ రెడ్డి గారు జిమ్మికు చేసి దౌర్జన్యం చేసి భయభ్రాంతులు చేసి గెలవాలని చూస్తూ ఉన్నాడు. మొదటి నుంచి కూడా అదే చేస్తూ ఉన్నాడు. ఎన్ని జిమ్మికులు చేసినా ఇక్కడ గెలిచేది బీఆర్ఎస్ పార్టీ. భారీ మెజార్టీతో బీఆర్ఎస్ పార్టీ గెలవబోతా ఉంది.
ఒకవైపు ఏమేమి దొరికాయి, మరోవైపు భారీగా డబ్బులు ఉన్నాయంటూ కూడా ఇప్పటికే పోలీసులు కూడా ఉన్నారు. ఇంకా సెర్చ్ పూర్తిగా ఎండ్ అయిపోలేదు. ఏం చెప్తారు?
కార్యకర్తల బట్టలు ఉన్నాయి, అందులో ఏమి లేవు. మీ కెమెరాను అలౌ చేయమని చెప్పండి. మీరు వండి మరి వాళ్ళు చెప్తారు కదా, ఉన్నాయి అంటారు కదండి, మమ్మల్ని అలౌ చేయమని మీరు కెమెరాలు అలౌ చేస్తే మీకు తెలిసిపోతుంది కదా, చూపించాలి కదా, మీకు చూపించవచ్చు కదా, కెమెరాకు చూపించవచ్చు కదా.
ఎక్కడెక్కడ సెర్చ్ కొనసాగి
వాళ్ళు ఉన్నాయి అన్నప్పుడు కెమెరాకు చూపించాలి కదా.
ఏమైనా దొరికాయా?
అదే మరి మీరే అడగండి కెమెరా, పోలీసు వాళ్ళని అడగండి, ఎలక్షన్ అధికారిని అడగండి. అక్కడ కెమెరాని అలౌ చేస్తలేరు కదా, ఎక్కడ ఏమి కాదు, బట్టలు తప్ప ఏం లేవు అందులో. ఇదంతా జిమ్మిక్కు. ఎందుకంటే డైవర్షన్ చేసేసి ఏదో గెలవాలి, దౌర్జన్యం చేసి గెలవాలి, మమ్మల్ని అందరినీ ఇక్కడ డైవర్షన్ చేసి అందరిని ఒక దగ్గర తీసుకొచ్చి ఆ కార్యకర్తతో డబ్బులు పంచిపియాలి అనే ఒక జిమ్మిక్లనే ఇది ఒక భాగం.
పోలీసులతో పాటు కూడా భారీగా డబ్బులు తీసుకొచ్చారని కూడా ఆరోపిస్తున్నారు. ఏం చేద్దాం అనుకున్నారు వాళ్ళు?
పోలీసు వాళ్ళ మాకు ఒక అనుమానం ఏంటంటే పోలీసు వాళ్ళతో డబ్బులు తెచ్చి ఇంట్లో పెట్టి మేమే అట్లా పంచుతున్నాం అనే కార్యక్రమం తీసుకునే కార్యక్రమం కూడా చేస్తారు. ముఖ్యమంత్రికి ఎలాంటి జిమ్మికులు చేస్తే చాలా తెలుసు, ఎందుకంటే కొడంగల్ నాకు తెలుసు కాబట్టి వాళ్ళతోనే డబ్బులు పంపించే కేసు బుక్ చేయించి ఇట్లా చేస్తున్నారని చెప్పి ప్రజలకు చెప్పాలనే కార్యక్రమం కూడా చేస్తారు కాబట్టి అట్లాంటి జిమ్మికి చేయడానికి వెనక పోవడం ముఖ్యమంత్రి గారు. అందులో భాగంగా కూడా మాకు అనుమానం కలుగుతూ ఉంది, పోలీసు వాళ్ళు తీసుకొచ్చి అందులో ఏమైనా డబ్బులు పెట్టి చూపించే ప్రయత్నం చేస్తున్నామని మాకు కూడా అనుమానం కలుగుతూ ఉంది.
రైట్. ఇప్పటికే కార్యకర్తలంతా కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక్కసారి ఇంటి లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. మరోవైపు జనార్దన్ రెడ్డి ఇంటి వద్ద అయితే ప్రస్తుతము ఆందోళన వ్యక్తం చేస్తారు. భారీగా పోలీసులు కూడా మోహరించిన పరిస్థితి. సెంట్రల్ డిపార్ట్మెంట్స్ అంతా కూడా ఇక్కడనే ఉన్నారు. దాదాపు 100 నుంచి 200 మంది పోలీసులు అయితే మోహరించిన పరిస్థితి. ఇప్పటికే ఒక్కసారి విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఎక్కడ కూడా అనుమతి కూడా పోలీసులు ఇవ్వట్లేని పరిస్థితి అయితే ఉంది. మరోవైపు పూర్తిగా చూసుకుంటే కూడా ఇక్కడ కార్యకర్తలు కూడా ఎలక్షన్ ఉంది ఒక కారణం వల్ల కూడా ఇప్పటికే తక్కెలపల్లి రవీందర్ రావు కూడా లోపడున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం మీద 3 గంటల సేపు మాత్రం పూర్తిగా ఆందోళన వ్యక్తం చేశారు. అదే కాకుండా లోపల తనిఖీలు అయితే కొనసాగిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. పూర్తిగా చూసుకుంటే కూడా ఉధృతవాతం క్రియేట్ అయిన సిచ్యువేషన్ అనే చెప్పొచ్చు.
నివాసంలో ఇప్పుడు ఎలక్షన్ ప్రచారం కాబట్టి వీళ్ళంతా అక్కడ ఉంటున్నారా, లేకుంటే తక్కలపల్లి రవీందర్రావు నివాసం వేరేగా ఉందా, అక్కడ కూడా తనిఖీలు జరిగాయా? సో సెంట్రల్ ఫోర్సెస్ కూడా వచ్చాయి అక్కడికి అని అంటే ఎవరైనా కంప్లైంట్ ఇచ్చే ఉంటారనేది చాలా స్పష్టంగా మీరు చెప్తున్న మాటలు అర్థమవుతోంది. సో ఇంతకీ ఎవరు ఇప్పుడు ఆ నివాసంలో ఏమేం దొరికాయి, తనిఖీలు చేసిన తర్వాత ఎటువంటి స్థాయి అధికారులు ఉన్నారు అక్కడ?
ఎస్, పూర్తిగా సెంట్రల్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఇక్కడనే ఉన్న పరిస్థితి మనం ఒక్కసారి విజువల్స్లో కూడా చూడొచ్చు. లోపలంతా కూడా ఉధృతవాతం క్రియేట్ అయిన పరిస్థితి అయితే ఇప్పటికే ఎవరో కంప్లైంట్ ఇచ్చారు, భారీగా డబ్బులు డంప్ చేసి ఉన్నారు. ఎలక్షన్స్, బైపోల్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ప్రజలకు